అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. మొగుడు పెళ్ళాలు ఒకే ట్రాక్లో వెళ్ళకపోతే ఎవరి కర్మ ఎప్పుడు కాలుతుందో తథాస్తు దేవతలు కూడా గెస్ చేయలేరు. ముక్కంటి కర్మ మీదొట్టు. రెండు వేల ఐదు ఆగస్ట్ రెండు వేల ఐదు ఏప్రిల్ ఎనిమిదిన స్వాతి సపరవార పత్రికలో ప్రచురించబడినటువంటి విజయ ఆర్కే గారి కామెడీ కథ ఖర్మ కాలింది. ఇక కర్మ ఎక్కడ, ఎప్పుడు, ఎందుకు, ఎలా కాలిందో తెలుసుకోవటానికి కథలోకి వెళ్దాం. భార్య అంటే భరించునది అన్నది ముక్కంటి థియరీ. అయితే ట్రెండ్లో భరించడం అన్న సమస్యే లేదని, పైగా నాలుగు ఎక్స్ట్రాలు కూడా పీకుతుందన్నది ముక్కంటి స్ట్రాంగ్ ఫీలింగ్. దీనికి అతను ఎన్నో ఉదాహరణలు సోదాహరణలు చెప్తాడు. పాస్ట్ టెన్స్లో తన తండ్రిని తల్లి ఎలా డామినేట్ చేసింది, ఎలా అప్పడాల కర్ర ఉపయోగించింది గుర్తు చేసుకుంటాడు. ప్రజెంట్ టెన్స్లో తన స్నేహితుల భార్యలు మొగుళ్ళను ఎలా ఉతికి ఆరేస్తారో గుర్తుకు తెచ్చుకుంటాడు. అదేం చిత్రమో కానీ అతని కళ్లకు భార్యాబాధిత భర్తలే ఎక్కువగా కనిపిస్తారు. ఊహ తెలిసినప్పటి నుంచి ఈ స్ట్రాంగ్ ఫీలింగ్ బాగా డెవలప్ అయిపోయి తను పెళ్లి చేసుకోవద్దని, చేసుకుంటే తన కర్మ కాలుతుందని, భార్య డామినేషన్, ఆఫీస్ నుంచి ఆలస్యంగా ఇంటికొస్తే కోసి కారం పెట్టే క్రాస్ ఎగ్జామినేషన్స్, ఇంటరాగేషన్స్ గట్రా ఉంటాయని, అంచేత పెళ్లి చేసుకోకపోవటం ఉత్తమోత్తమని డిసైడ్ అయిపోయాడు. కొంతకాలం పెళ్లి చేసుకోవద్దన్న ఫీలింగ్ బాగానే మెయింటైన్ చేశాడు. ఈలోగా పాపం ముక్కంటికి పెళ్ళే కావటం లేదని కొందరు, ఏమిటి ఎనీ ప్రాబ్లం అని మరికొందరు, మొహం మీద కొందరు, మొహం వెనకాల కొందరు గుసగుసలు మొదలెట్టేసరికి అదేదో తన క్యారెక్టర్కు రిఫ్లెక్ట్ అవుతోంది అని ఫీల్ అయ్యి పెళ్లి చేసుకోవటం కంపల్సరీ అన్న నిర్ణయానికి వచ్చాడు. కానీ హౌ, ఎలా అన్న డౌట్. అప్పుడే ఎంటర్ అయ్యాడు ఫ్రెండ్ భుజగేంద్ర సాయి. ఒరే ముక్కు, అక్కడ ముక్కంటిని ప్రేమగా ముక్కు అని పిలుస్తారులేండి. పెళ్ళైతే నీ భార్య నీకు ఎదురు తిరుగుతుందని, ఆవిడ తిట్లు అరుపులు భరించలేను అన్నది నీ ఫీలింగ్ కదా, అందుకని నేను ఒక సలహా చెప్తాను అంటూ మొదలెట్టి కొనసాగించాడు. తెలుగేతర తెలుగు ఒక్క అక్షరం ముక్క కూడా రాని వేరే ప్రాంతం అమ్మాయిని పెళ్లి చేసుకో. అప్పుడు నీ భాష ఆమెకి రాదు, ఆవిడ భాష నీకు అర్థం కాదు, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అదే పనిగా తిట్టుకోవడాలు అరుచుకోవడాలు ఉండవు. మరి మన భాష రాని అమ్మాయితో కాపురం ఎట్లా చేస్తాన్రా అడిగాడు ముక్కంటి సాయిని.
ఓరి పిచ్చి కొంజా, భాషకి కాపురానికి లింక్ ఏమిట్రా? మన వ్యాస్ మన దేశమే, కానీ కొరియా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ కొరియా తప్ప మరొకటి రాదు, వీడికి కొరియా ఒక్క ముక్క అర్థం కాదు. మరి వీళ్ళు పెళ్ళెట చేసుకున్నారు? సందేహాస్పదంగా మొహం పెట్టి అడిగాడు ముక్కంటి. ఏదో కోర్సులో చేర్పించడానికి కొరియా వెళ్ళాడు మనవాడు. సకల కళా వల్లభుడు కదా. కొరియా రాకపోయినా చేతులు అడ్డంగా నిలువుగా ఊపుతూ మెంబర్షిప్ ఇచ్చాడు. కోర్సులో జాయిన్ అయితే నిన్నే పెళ్లి చేసుకుంటానని, పెళ్లి చేసుకోకపోతే కొరియా నుంచి నీ కాళ్ళు చేతులు మాత్రమే వెళ్తాయని వార్నింగ్ ఇచ్చింది సైగల ద్వారా. అలా వాళ్ళ పెళ్ళైపోయింది. మరి ఇప్పుడు వాళ్ళ మధ్య గొడవలు లేవా? కొరియా భార్య మొగుణ్ణి డామినేట్ చేయట్లేదా? అమాయకపు మొహం పెట్టి మళ్ళీ ప్రశ్నించాడు ముక్కంటి. గొడవలు జరగటానికి ఇద్దరికీ ఒకరి భాష మరొకరికి వచ్చి చస్తేగా. ఆమె వండి పెడుతుంది, వీడు తిని పెడతాడు. ఆ తర్వాత సిగ్గుపడ్డాడు సాయి. అయినా ముక్కంటిలో డౌట్ అలాగే ఉంది. ఎందుకైనా మంచిదని వ్యాస్ ఇంటికి వెళ్ళాడు. వ్యాస్ అచ్చ తెలుగులో అరుస్తున్నాడు భయం భయంగా. అతని కొరియా భార్య కొరియాలో ఎవరినో కేకేసింది. ఒకడొచ్చాడు. వ్యాస్ అరుపుల్ని కొరియాలోకి అనువదించి చెప్పాడు. వెంటనే కొరియా భార్య కొరియా తిట్లు లంకించుకుంది. వాటిని వెంటనే తెలుగులో వ్యాస్కి చెప్పాడు అనువాదకుడు. ఆ తిట్లు భరించలేక చెవులు మూసుకున్నాడు వ్యాస్. చుట్టుపక్కల వాళ్ళు ఫైర్ ఇంజిన్కు ఫోన్ చేయబోతే తగలబడేది తన ఇల్లు కాదని, తన లైఫ్ అని, అది తన వైఫ్ టంగ్ అని సర్ది చెప్పేసరికి దిమ్మ తిరిగిపోయింది. వెంటనే కోపంగా నోర్మయ్ అన్నాడు. అదే విషయాన్ని అనువాదకుడు కొరియా భార్యకి చెప్పాడు. వ్యాస్ నోరు మూసేసింది. తన చేతుల్లో అతన్ని మూతి మీద కొట్టి, అది వాళ్ళ ఇంట్లో డైలీ సీరియల్. ఒరే ముక్కంటి, పొరపాటున కూడా వేరే భాష అమ్మాయిని చేసుకోకురా. మన భాష అయితే సర్ది చెప్పుకోవచ్చు ఏదో విధంగా. ఆ ట్రాన్స్లేటర్ గాడు కొన్ని ఎక్స్ట్రాలు కూడా చేర్చి చెప్తున్నాడన్న డౌటు. సగం సౌండ్ పొల్యూషను నా భార్య వల్లనే నిన్న అనుమానం. దాన్ని వదిలేస్తే కొరియాకి వెళ్ళి దున్నలాంటి అన్నవస్తాదులను తీసుకొచ్చి నన్ను కొరియాకు పార్సిల్ చేస్తుందని డౌటు అంటూ తన బాధలు ఏకరువు పెట్టాడు. మళ్ళీ కథ మొదటికొచ్చింది. సరిగ్గా ఇలాంటి సిట్యుయేషన్లో ఒకరోజు అతను పొద్దున్నే ఆల్ఫాలో కీమా రోటీ తినటానికి వెళ్ళి అక్కడ ఒక దృశ్యం చూశాడు. కొందరు మోగా చెవిటి వాళ్ళు సైగలు చేసుకుంటూ మాట్లాడుకుంటున్నారు. స్విచ్ వేయకుండానే అతని మెదడులో బల్బు వెలిగింది. తన సమస్యకు చక్కటి పరిష్కారం దొరికింది. తను తిట్టే తిట్లు మాటలు వినకుండా, తననెదరూ తిట్టకుండా కామ్గా తన సంసారం సాగిపోయే పాయింట్ క్యాచ్ చేశాడు. అతను ఒక డెసిషన్కి వచ్చాడు. తను ఒక మోగా చెవిటి అమ్మాయిని చేసుకుంటే ఏ సమస్య రాదు. ముఖ్యంగా తనను డామినేట్ చేయటం కానీ, తన మీద ప్రతిదానికి అరవటం కానీ, అర్ధరాత్రిలో ఆలస్యంగా వచ్చినా సరే తనను ఇంట్రాగేట్ చేయటం కానీ ఇలాంటి పనులు కూడా చేయదు. వెంటనే తనకు అలాంటి పనులు కూడా చెయ్యదు. అలాంటి అమ్మాయే కావాలని అనౌన్స్ చేసేశాడు. ఆ క్షణమే అతని నీచ నికృష్ట నీచ్ కమీనే ఆలోచన గ్రహించిన తథాస్తు దేవతలు తథాస్తు అంటానికి బదులు నీ ఖర్మ కాలింది అన్నట్టున్నారు. పెళ్లి చూపుల దృశ్యం. ముక్కంటి తెగ హుషారుగా ఉన్నాడు. అమ్మాయి చక్కగా ఉంది. అతనికి కావలసిన క్వాలిటీస్ ఉన్నాయి. ఆ అమ్మాయి మాట్లాడట్లేదు, వినలేదు, అది చాలు తన భార్య మీద డామినేషన్ చూపించడానికి. ఆ ఫీలింగ్ అతనికి హుషారునిస్తోంది. బాబు, మా అమ్మాయి నీకు నచ్చిందా అని అడిగాడు పెళ్లి కూతురు తండ్రి. బేషుగ్గా మీ అమ్మాయిని ఏదైనా అడగాలనుకుంటే అడిగేసేయమని చెప్పండి అన్నాడు ముక్కంటి. అదేంటి బాబు, బొత్తిగా నాలుక లేని పిల్ల, పెళ్లి కూతురు తండ్రి బాధగా చెప్పాడు. మీ అమ్మాయితో నేను విడిగా మాట్లాడాలి, సారీ సైగలు చేసేసుకోవాలి అన్నాడు ముక్కంటి. పెరట్లోకి వెళ్ళి అఘోరించండి, ఒక లెవెల్లో పెరటి వైపు చేయి చూపించాడు పెళ్లి కూతురు తండ్రి. నేను నీకు నచ్చానా? తెలిసి తెలియని సైగలు చేస్తూ అడిగాడు ఆ అమ్మాయిని ముక్కంటి. నచ్చారు, నచ్చి చచ్చారన్న ఎక్స్ప్రెషన్ కనిపించింది. మరి నేను? అడిగింది సైగల ద్వారా. బ్రహ్మాండంగా పిచ్చ పిచ్చగా నచ్చావు నువ్వు, ఆయాసపడుతూ సైగలతో చెప్పాడు. ఎందుకు? అడిగింది సైగల ద్వారా. అమ్మాయి సైగల ద్వారా చెప్పే టాలెంట్ ఓపిక లేని ముక్కంటి ఒక పేపర్ మీద బరబరా బరికి చూపించాడు. కుక్కిన పేనులా పడుంటావు, నన్ను తిట్టలేవు, నేనేం తిట్టినా వినలేవు, ఇలా పైత్యపు ప్రకోపాలన్నీ ప్రదర్శించాడు. అంతే, ఆ అమ్మాయి ఓసారి పెరట్లో ఉన్న కొబ్బరి చెట్టుకేసి తీక్షణంగా చూసింది. వెంటనే ఒక కొబ్బరికాయ చెట్టు నుంచి సరాసరి ముక్కంటి తలపై పడింది. ఆ అమ్మాయి అతను ఇందాక రాసిచ్చిన పేపర్ మీద ఏదో బరబరా తను బరికేసి చెళ్ళు చెళ్ళుమని ముక్కంటి ఆ చెంప ఈ చెంప బలంగా వాయించి ఆ కాగితాన్ని అతని చేతిలో పెట్టింది. ఒరే పెళ్లి చూపులకు వచ్చిన అంట్ల వెదవా, నాలాంటి మోగా చెవిటి అమ్మాయిలను ఎందుకట్రా పెళ్లి చేసుకుంటానంది? నీ చర్మ బొలిచిన హ్యాండ్ బ్యాగ్ చేసుకుంటా, ముందు బయటికి నడవరా ఎదవా లాంటి తిట్ల పదాలతో చాలా అద్భుతంగా రాసింది. ఆ విధంగా ఆ సంబంధం కూడా తప్పిపోయింది. మరో చోటుకెళ్ళాడు. అన్ని అవయవాలు సక్రమంగా ఉండి మోగా చెవిటి అమ్మాయిని చేసుకుంటానని ముక్కంటి చెప్పడంతో కొందరికి డౌట్ వచ్చి ఎనీ ప్రాబ్లం అని అడిగారు. అనుమానంగా చూశారు. ఆ విధంగా మరో రెండు మూడు సంబంధాలు తప్పిపోయినాయి. షేక్ బిఫోర్ యూజ్ లాగా మరోసారి తన బుర్రను షేక్ చేసుకుని మరో కొత్త ఐడియా వేశాడు. ఈసారి సీన్ మారింది. తాను ఒక మోగా చెవిటి వాడినని, తనలాంటి మోగా చెవిటి అమ్మాయి భార్యగా కావాలని చెప్పాడు. ఓ సంబంధం సెటిల్ అయింది. అమ్మాయి పేరు ప్రవీణ. పెళ్లి చూపుల్లో సైగలతో మాట్లాడుకున్నారు. ఆ అరగంటకే అతనికి చేతులు నొప్పి పెట్టాయి. అమ్మాయి చాలా అందంగా బాగుంది. తనకిక ఏ విధమైనటువంటి ప్రాబ్లం ఉండదు, తనకిక డామినేట్ చేయదు, అరవలేదు, వినలేదు. గాడ్ is great అనుకున్నాడు. నిజమే కానీ గాడ్ is double great అని తర్వాత తెలిసింది. First night, second night, third night చకచకా మూడు రాత్రులు ఐస్ ఫ్రూట్లా కరిగిపోయాయి. నాలుగో రోజు వ్యాస్కి, సాయికి ఇంకా బోల్డ్ మంది ఫ్రెండ్స్కి గ్రాండ్గా గ్రాండ్ కాకతీయలో పార్టీ ఇచ్చాడు.
తాగిన మైకంలో నోరు విప్పాడు. మీ అందరికన్నా నేనే గ్రేట్. నా పెళ్ళాం నేను ఎలా చెప్తే అలా వింటుంది. No voice, no audio, I'm great. ఇప్పుడు అర్ధరాత్రి వెళ్ళినా నో తిట్లు, నో శాపనార్థాలు, నో అరవటాలు. నాలుగు రౌండ్లు అయ్యాయి. వ్యాస్ అతని వైపు జాలిగా చూశాడు. సాయి ఒక వెర్రి నవ్వు నవ్వుకున్నాడు. ముందున్నది ముసళ్ళ ఫెస్టివల్ అనుకున్నారా ఇరువురు. మందు కాస్త ఓవర్ అయి తూలుకుంటూ ఎలాగో అలా ఇంటికొచ్చి తలుపు తోసుకుని లోపలికెళ్ళి బెడ్రూమ్ నుంచి ఎవరో మాటలు వినిపించేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యాడు ముక్కంటి. నేనే మాట్లాడుతున్నానే, ప్రవీణని. మా ఆయన మొగుడా ఇంకా రాలేదు. రాని చెప్తాను, కొత్త కదా, మూడు రాత్రులు ఛాన్స్ ఇచ్చాను. ఇంటికి ఆలస్యంగా వస్తే ఊరుకుంటానా, డెప్ప పగిలిపోద్ది. ఏం చేయమంటావే, నీకు తెలుసు కదా మొగుడు డామినేషన్ అంటే నాకు ఒళ్ళు మంటని. భార్య మీద అరవటం, సవాలక్ష అనుమానపు పుచ్చు ప్రశ్నలు వేయటం నాకు నచ్చదు. అందుకే మోగా చెవిటిగాడిని చేసుకున్నాను అనుకో, బుద్ధిగా ఉంటాడు. అందుకే మోగా చెవుడు నాటకం ఆడాను. ఆ పెళ్ళయ్యాక తెలిస్తే ఏమవుతుంది అంది. అటువైపు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతోంది. ముక్కంటికి మత్తు కాస్త టక్కని దిగింది. సరిగ్గా అప్పుడే మిస్సెస్ ముక్కంటి మొగుడు వైపు చూస్తూ, ఏంటి ఇంత రాత్రి వీళ్ళెవరికి ఎక్కడ చచ్చారు, ఆ స్మైల్ ఏమిటి, తాగొచ్చారా, ఇలాంటి తింగర వేషాలు నచ్చవు అంటూ నాన్ స్టాప్గా స్టీరియోఫోనిక్ సౌండ్లో అరిచి అలిసిపోయి, మీకు మోగా చెవుడు కదా అని సైగల ద్వారా విసుగును ప్రదర్శించింది. చచ్చానే, అంతా మోసం అరిచాడు ముక్కంటి. ఆ మాటలు విని ప్రవీణ్ షాక్ అయిపోయింది. ముక్కంటి బాడీలో షార్ట్ సర్క్యూట్. తదాస్తు దేవతలు భలే కుదిరింది తిక్క అన్నట్టుగా చూస్తూ నెమ్మదిగా సాగిపోయారు. ఆ విధంగా ఎంతో ఆలోచించి వేసిన అతని ఐడియా బెడిసికొట్టి ఖర్మ కాలింది. That's all, అంతే. అదండి, ఏదో అనుకుంటే ఏదో అవుతుంది అంటారు చూసారా. మనకు రోజులు బ్యాడ్ ఉన్నప్పుడు అలాగే జరుగుతుంటాయి. అన్నీ తిరిగి చివరికి ఆమని చేసుకున్నాడు. బాధలు పడుతూనే ఉంటాడు. Thank you.